Hello friends, welcome to Padma Nadiminti Talesకి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి బాగా చేసుకున్నారు అందరూ? మేము సోసో అంతే, కొంచెం మా పండగ లేదంటే చెప్పచ్చు. వేరే కారణాల వల్ల మేము పండగలు సరిగా చేసుకోలేకపోతున్నాం. అది ముఖ్యం అనుకోండి మాకు, అందుకని. అయితే ఇవాళ ఏంటంటే నేను మళ్ళీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు చెప్తున్నాను. ఇన్ కేస్ వీడియో పెట్టలేకపోయినా కనుమ శుభాకాంక్షలు నేను అడ్వాన్స్ చెప్తున్నాను అనమాట. మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను. అయితే ఇవాళ ఏంటంటే మనం డిప్రెషన్ ఇప్పుడు చూసారు, ఈ పండగలు ఉంటాయి. ఈ పండగలు అప్పుడంటే ఇద్దరే వైఫ్ అండ్ హస్బెండ్ పెద్దవాళ్ళు ఉంటారనుకోండి, వాళ్ళంతా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారంటే ఏం చేసుకుంటాంలే, పిల్లలు లేరు, మనకెందుకులే పండగ, మనం ఏం చేసుకుంటాం, పిల్లలు ఎక్కడో ఉన్నారు, పిల్లలు రాలేకపోతారు, అమెరికాలో పిల్లలు రాలేరు, ఇండియాలో ఉన్న ఎక్కడో దూరంగా ఉంటే రాలేరు, ఏదో అవుతూ ఉంటుంది కదా, ఎందుకులే మనకని అనుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం కదండి. ఎందుకు వెళ్ళిపోవాలి డిప్రెషన్కి, మన కోసం మనం ఎందుకు చేసుకోకూడదు అనే ఆలోచన చూ ముందు చూడాలి. అయితే డిప్రెషన్ నుంచి బయటికి రావాలంటే కొన్ని టిప్స్ ఉన్నాయి, అవి చేసామనుకోండి డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అవేంటో చూద్దామా? Welcome అండి. డిప్రెషన్ నుంచి బయటికి రావాలి అనే టిప్స్ చెప్తాను కదా. ఫస్ట్ అసలు డిప్రెషన్లోకి ఎందుకు వెళ్ళాలి మనం? ఏంటి ఇది అరవై ఏళ్ళు వచ్చేస్తే డెబ్బై ఏళ్ళు వచ్చేస్తే అయిపోలేదు కదా మన జీవితం. ఏ రోజు లాస్ట్ రోజు దాకా మన జీవితం ఉందనే ఆశతో మనం బతకాలి. ఈ రోజుతో అయిపోయింది, ఇంకా పిల్లల దగ్గర లేరు, లేకపోతే మనకెవరూ లేరు, మనం ఇద్దరమే ఉన్నాం లేదండి. ఉన్నంతలో ఉన్నంతలోని మనం అంతా హ్యాపీగా పండగలు జరుపుకోవచ్చు, ఫంక్షన్స్కి అటె ఓపిక ఉంటే వెళ్ళి అటెండ్ అవ్వచ్చు. మనకి మనం రెడీ అయ్యి చక్కగాను ఓపికగాను, అంటే అది బూస్టింగ్ అండి, జీవితం మీద ఆశను పెంచుతుంది. అంతేగాని ఏదో అయిపోయిందిలే ఎందుకు అని కూడా ఉండద్దు. ప్రతి ఒక్కళ్ళు కూడా పండగల్ని ఎంజాయ్ చేయడం నేర్చుకోండి. ఇన్ కేస్ ఈ సంక్రాంతి కాకపోతే కనుమ చెయ్యండి. ఇప్పటిదాకా విన ఇవాళ వినవాళ్ళందరూ కూడా కనుమ ఎలా ఎంజాయ్ చేయాలో చేయండి. పెద్దవాళ్ళు, పిల్లలు కూడా అనండి, చాలామంది ఒక్కొక్కళ్ళు ఇద్దరిద్దరు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అంటే పడుకోవడం రాపోతున్న పదకొండు గంటల దాకా పై వాళ్ళు సెలవు దొరికింది అనుకంట. పండగ పండగలా చేసుకోండి. ఏంటి ఎందు పూర్వం ఎందుకు పెట్టారు ఈ పండగలు? మనసుకి ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఉండాలి. చక్కగా పొద్దున్న లేచి చక్కగా తలకి నూనె పెట్టి స్నానాలు చేసి బయటికి వెళ్ళండి, ఫ్రెండ్స్ని కలవండి, చుట్టాలని కలవండి, పెద్దవాళ్ళకి దండాలు పెట్టండి, ఇలా రకరకాలు ఎన్ని ఎవరి పద్ధతిలో వాళ్ళు చేసుకుంటూ ఉండండి. కానీ ఏం చేస్తామని ఇంట్లో ఫోన్లు పట్టుకొని వైఫ్ అండ్ హస్బెండ్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అమెరికాలో ఉన్నవాళ్ళు, ఇండియాలో ఉన్నవాళ్ళు ఎవరైనా వెళ్ళలేకపోతారు ఊరికి కొన్ని కారణాల వల్ల, మీ పుట్టింటికో వాళ్ళ పుట్టింటికో లేదా చుట్టాల దగ్గరకో వెళ్ళలేకపోతారు. దాన్నంత మాత్రం మనం డిప్రెషన్లోకి వెళ్ళకూడదు. చక్కగా హ్యాపీగా మంది మనం చేసుకుందాం. వెళ్ళలేకపోతే ఏమైంది, మనం ఎందుకు డిప్రెషన్, మనం ఎందుకు కూర్చోవాలి ఖాళీగాని. ఇంట్లో పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళు ఇంత పాయసం వండుకోండి, ఎంత శక్తి ఉంటే అది వండుకోండి, తినండి, హ్యాపీగా బయటికి వెళ్ళండి, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి, అపార్ట్మెంట్ వెళితే అపార్ట్మెంట్తో ఎంజాయ్ చేయండి, ఇలా ఏమన్నా చేసుకోవచ్చు. అంతేకాని ఖాళీగా కూర్చోకండి, పండగలు బాగా సెలబ్రేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే మనలో మనకి హుషారు వస్తుంది, మనం యాక్టివ్గా ఉంటాం. మనం యాక్టివ్గా ఉంటే మన మైండ్ యాక్టివ్గా ఉంటుంది, బాడీ యాక్టివ్గా ఉంటుంది. ఆశ అనేది మనిషికి వస్తుంది. అబ్బా రేపు రోజు ఇది చేసుకుందాం అనే ఆశ వస్తుంది. లేదా మంచం మీద పడుకుంటే ఆశ తగ్గిపోతుంది. సరేనా? అయితే డిప్రెషన్లోంచి బయటికి రావాలంటే కొన్ని టిప్స్ చెప్తాను. పెద్దవాళ్ళకి చాలా ముఖ్యం, సిక్స్టీ ప్లస్ వాళ్ళకి, చిన్నవాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది. కామనే ఆ టిప్స్. ఇప్పుడు పెద్దవాళ్ళకి వేరే టిప్స్, ఇలాంటి వాటికి చిన్నవాళ్ళకి వేరే టిప్స్ ఉంటాయి. నాకు నేను అంత అనుకున్నంత మటుకు లేవండి, నేను అనుభవించినంత మటుకును. అందరికీ కామనే, ఎవరికైనా పనికొచ్చే టిప్స్ ఇవి చెప్తాను వినండి. కొన్ని చాలా కొన్ని చాలా సింపుల్గా చెప్తాను. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం డిప్రెషన్ అని పడిన రోజు రొటీన్గా ఒక పని చేస్తుంటాము, అదే రొటీన్ పని చేసుకోవాలండి. అంటే మ్యాక్సిమము ఇంకా మీకు బోర్ అయితే మార్చుకోవచ్చు, కానీ ఎందుకంటే రొటీన్ చేసుకుంటూ ఉంటాం అనుకోండి, మనసుకు అది అలవాటు అయిపోతుంది, చేతకి బాడీకి అన్నిటికీ అలవాటు అయిపోతుంది, చేసుకుంటూ ఉంటాం, అది బాగుంటుంది. కొత్త మొదలెట్టాం అనుకోండి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. ఎందుకు? అలవాట్లేని పనులు, అబ్బాయి చేయగలమా చేయలేం, ఫోన్లే ఏం చేస్తాం, విసిగిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆ పనులు చేయం. అలా కాకుండా మనం రోజు ఏది చేస్తున్నామో రొటీన్గా అదే చేసుకుంటూ వెళ్ళామనుకోండి, మన మనసు వేరే వేరే విధంగా వెళ్ళదు, మనం డిప్రెషన్లోకి వెళ్ళాం అన్నమాట. ఇది ఫస్ట్ పాయింట్. ఇంకోటి, సరి అయిన నిద్ర, టైం టు టైం నిద్ర ఉండాలండి. అనవసరంగా ఈ ఫోన్లు టీవీలు వచ్చిన తర్వాత నిజంగా అందరికీ, మాకు కూడా, మీకే అని కాదు, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ కూడా నిద్ర పట్టలేదని ఫోన్ తీస్తాం. నేను కూడా చేస్తూ ఉంటాను, మధ్య మధ్యలో మళ్ళీ హెచ్చరించుకుంటూ ఉంటాను. మా వారన్నా హెచ్చరిస్తారు, నువ్వు ఫోన్ తీయద్దు, క్లోజ్ చేసి పడుకో, నిద్ర వచ్చినా రాపైనా అంటారు. అందుకే మూసేస్తాను, మళ్ళీ పడుకుంటాను. కానీ చెడ్డ అలవాటు అయిపోయిందండి. కాబట్టి ఎంత మనకేంటంటే ఎక్కడ మనకి మన తలగడా దగ్గర ఫోన్ పెట్టుకున్నాం అనుకోండి, లేదా మన తల దగ్గర మన పక్కన టీపాయ్ ఉంటుంది బెడ్ పక్కని, అలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే టప్మని ఇలా తీస్తాం, ఫోన్ చూస్తాం. అదే కాకుండాను ఫోన్ కొంచెం దూరంలో పెట్టామనుకోండి, లేచి వెళ్ళాలి తేవాలి అంటే బద్ధకం వస్తుంది. కాబట్టి ఫోన్ని మన బెడ్రూమ్లో ఉంచకూడదు, హాల్లో పెట్టేయాలి.
బెడ్రూమ్లో ఫోన్ పడుకుందాము ఇంక నిద్రపోదాం అనుకున్న టైంకి ఫోన్ తెచ్చుకోకుండా ఉన్నాం అనుకోండి, అది ఫోన్ బెడ్రూమ్లో హాల్లో ఉంటే వెళ్ళి తేము, చాలామంది బద్దకిస్తాం. మరీ నిద్ర పట్టక చికాకుగా ఉంటే తీస్తాం. కానీ కానీ ఫోన్ ఎప్పుడు మనకి దూరంగా ఉందనుకోండి, మంచి ఆలోచించి ఆలోచించి కూడా పాజిటివ్గా ఆలోచించడం, ఏ దేవుడు నామస్మరణలో లేదా లేదా మీ ఇష్టం, మీకు మంచి మంచి ఆలోచనలు తెచ్చుకొని అలా చేస్తూ ఉంటే మంచి ఆలోచనలు వచ్చాయనుకోండి వెంటనే నిద్ర పడుతుంది. అదే నెగిటివ్ ఆలోచనలు వచ్చాయనుకోండి, ఆలోచన మీద ఆలోచన, ఆలోచన మీద ఆలోచన, ఎవరినో ఏదో అడుగుతున్నట్టు క్వశ్చన్ ఇస్తున్నట్టు ఒకటి వచ్చిందనుకోండి నెగిటివ్గా, దాని మీద ఇంకా ఇంకో వాళ్ళు ఇలా చెప్పినట్టు, వాళ్ళు ఏదో చెప్తే మనం ఇంకేదో చెప్పినట్టు వస్తుంది. అదే పాజిటివ్గా ఆలోచించామనుకోండి ఐదు నిమిషాల్లో నిద్రపోతామండి. కాబట్టి మనిషికి సరిగ్గా ఎనిమిది ఎనిమిది గంటలు నిద్ర అవసరం అంటున్నారు. పాజిటివ్గా ఆలోచించామనుకోండి మంచి నిద్ర వస్తుంది. మంచి నిద్ర వచ్చిందనుకోండి మంచి డి మనం డిప్రెషన్లో నుంచి బయటకు వచ్చేసి మంచి హెల్దీగా ఉంటామండి. నెక్స్ట్ పాయింట్ సరి అయిన డైట్ అండి. డైట్ కూడా కరెక్ట్గా తీసుకోవాలంటే ఎప్పుడో వెళ్ళి బయట తిన్నాం వేరు, కానీ ఎక్కువగా బయట తినకూడదు ఫస్ట్ పాయింట్. ఈ నూడిల్స్ వస్తున్నాయి, పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ తిన్నాం అనుకోండి గ్యారంటీగా ఏంటంటే పొట్టలో ఎసిడిటీ వస్తుంది. ఎసిడిటీ వస్తే అన్ఈజీగా ఉంటుంది. ఈ తేన్పులు, గ్యాస్ ఫామ్ అయిపోవడం, గ్యాస్ వచ్చేయడం, లేకపోతే దాహం వేస్తూ ఉండడం, బయట తిని వచ్చిన తర్వాత అన్ఈజీగా గొంతుకులో మంటలు వస్తాయి. పెద్దవాళ్ళకి చెప్తున్నాను ఇది, చిన్నపిల్లలకే అవుతున్నాయి. వాళ్ళ రేపు మేము పెద్దవాళ్ళమే ఇంకా ఆరోగ్యంగా ఉన్నాం, చిన్నపిల్లలకి అన్నాను. ఈ గొంతుకులో మంటలు వచ్చేయడం, కడుపులో మంటలు వచ్చేయడం, తేన్పులు, ఈ రకరకాల అక్కడి నుంచి హోమియో మందులు అంటాం, ఇంగ్లీష్ మందులు, ఎసిడిటీ మందులు ఇవన్నీ వేసుకుంటాం. అయితే బయట ఫుడ్ అవాయిడ్ చేసి పూర్తిగా ఇంట్లో నార్మల్ ఫుడ్ తీసుకోవాలి. ఎందుకంటేనండి ఇప్పుడు ఇంట్లో నార్మల్ ఫుడ్ తీసుకున్నా మా అలాంటి పెద్దవాళ్ళకి ఏంటవుతుందంటే, ఇంట్లో మామూలుగా మన ఇంట్లో మనం ఉన్నాం అనుకోండి, రోజు వండుకునే పప్పు కూర చారు ఏదో వండుకుంటాం. ఒక ఇదివరకు ఏంటి ఒక కూర, ఓ పచ్చడి, ఓ పప్పు వండుకునేవాళ్ళం. లే ఓ రసం లేదు పప్పు లేదా రసము సాంబారు ఏదో పెట్టుకునేవాళ్ళం, తినగలిగేవాళ్ళం. ఇప్పుడు ఏముందంటే ఒక కూర ఉంటే ఒక పచ్చడి ఉంటే చాలు, రసం ఉండదు సాంబార్ వద్దు, లేదా సాంబార్ పెడితే ఒక కూర చాలు, పెరుగన్నం. పెరుగు వల్ల లాభాలు కూడా చెప్తానండి రేపు వీడియోలోని. పెరుగు తింటే ఎన్ని లాభాలు ఉన్నాయి, మజ్జిగ తాగితే ఎంత బాగుంటుందో అది కూడా చెప్తాను. కాబట్టి పెరుగన్నం కంపల్సరీగా తినండి. పెరుగన్నం తింటే మంచి గ్లో వస్తుంది ఫేస్లో, దానివల్ల లాభాలన్నీ తర్వాత చెప్తాను. ఇలా డైట్ చేసుకుంటామా, మేము కూడా బయటికి ఏమైనా ఫంక్షన్స్కి వెళ్తాం, ఏమైనా కార్యక్రమాలకు వెళ్తాం, ఎక్కడో వెళ్తాం, లేదా ఎప్పుడైనా చేసుకొని చేసుకుని ఇంట్లో బోర్ అయిపోయి హోటల్కి వెళ్ళి కనీసం రో దోశ మసాలా దోశ తిన్నామనుకోండి ఎసిడిటీ ఫామ్ అయిపోతుంది. ఎసిడిటీ ఫామ్ అయిపోయిందంటే తేనుపులు, అనీజీ, ఇంకా మధ్యాహ్నం అన్నం తినాలి లేదు, రాత్రి అన్నం లేదు, ఇక్కడి నుంచి గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకోవడం, ఇన్ని ప్రాబ్లమ్స్. దీనివల్ల హెల్త్ పోతుంది. ఈ ఎసిడిటీ ఫామ్ వల్ల ఏంటంటే మనకి బాగా గ్యాస్ ఫామ్ అయిపోతుంది అనుకోండి, నిద్ర పట్టదు ఫస్ట్.
అనీజీ, గొంతుకులో మంట, నొప్పి, తేనుపులు, గొంతుకులో ఉండకట్టేయడం అనేసి నిద్ర పట్టదు. ఆ నిద్ర పట్టకపోయేసరికి ఏముంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. అయ్యో అనవసరంగా మనం ముందు మనం మనం తిట్టుకుంటామా, కక్కుర్తి ఎక్కువైపోయింది తినేస్తున్నాము, అనవసరంగా తినకుండా ఉండాల్సింది ఏదో తిట్టుకుంటూ ఉంటాం. అలా కాకుండా మనం అంటే ఎప్పుడో వెళ్ళొచ్చు రెగ్యులర్గా రోజు. ఇవాళ రేపునండి హైదరాబాద్లోని రెండు గంటలకి మూడు గంటలకి అన్ని చోట్ల ఉన్నాయి. హైదరాబాద్ అని మనం అనక్కర్లేదు. ఏంటి బండ్లు పెట్టుకొని అమ్ముతూ ఉంటారు, యూత్ పరిగెడుతూ ఉంటారండి. వా యూత్ అన్నది వాళ్ళ ఆరోగ్యం వాళ్ళే పాడు చేసుకుంటున్నారండి. ఎప్పుడో ఆ రెండు నెలలకో మూడు నెలలకో ఓ రోజు వెళ్ళడం వేరు. రెగ్యులర్గా ఓ ఫ్రెండ్ వెళ్తాడు, అక్కడ ఉంటారు, రే నేనున్నాను రా రా అని మెసేజ్ చేస్తాడు. వీడు లే పడుకున్నవాడు ఎందుకో లేచి ఇలా చూస్తే మెసేజ్, వీడు పరుగో బండి వేసుకోవడం, వీడు వెళ్ళిపోవడం, వీడు వెళ్ళాడు కదా ఇంకోడు, అలా మొత్తానికి అందరూ అందరూ హెల్త్లు పాడు చేసుకుంటున్నారు. తినండి, బండివాడు బతకాలి కదా మరి, వాడు పాపం అన్ని లక్షలో వేలో ఖర్చు పెట్టుకుని బండి పెట్టాడు. కానీ ఎలాగా ఏ మూడు నెలలకు ఓసారి తినండి. వాడు బతకాలని మీరు రోజు వెళ్ళి తిని మనం బతకాలి కదా. డాక్టర్లకి మందులు పోసి, మందులు కొని, డాక్టర్లకి డబ్బులు పోసి మందులు కొని మందులు వేసుకొని దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఇవన్నీ అవుతాయి. కాబట్టి డైట్ చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లోని. డైట్ ఎంత బాగా మన మంచి డైట్ తీసుకుంటున్నాం, పళ్ళు తినండి, ఈ సీజన్లో పళ్ళు తినచ్చు, లేకపోతే diet time to time diet తీసుకోండి, హెల్తీగా ఉంటారు. అప్పుడు మనకి నిద్ర పడుతుంది. అప్పుడు బాగా నిద్ర పట్టింది అనుకోండి డిప్రెషన్లోకి వెళ్ళాం అనమాట. ఎక్సర్సైజ్ కంపల్సరీనండి, థర్టీ ఏజ్ నుంచి ఎక్సర్సైజ్ కంపల్సరీ. చిన్నపిల్లలకి ఎక్సర్సైజ్ అయితే నన్ను అడిగితే అసలు మీరు ముందు చిన్నపిల్లల గురించి చెప్తాను, తర్వాత నాకు చిన్నపిల్లలు అంటే స్కూల్ ఏజ్ పిల్లలందరికీను మంచి ఎక్సర్సైజ్ పేరెంట్స్ అందరికీ చెప్తున్నాను. మంచి ఎక్సర్సైజ్ ఏంటంటే ఆటలు. మేము చిన్నప్పుడు అండి విపరీతంగా ఆడుకునేవాళ్ళం. అలా చదువుకోలేదంటే మేము చదువులో కూడా బాగా చదువుకునేవాళ్ళం, ఫస్ట్ ర్యాంకుల్లోనే ఉండేవాళ్ళం. అంతేకాదండి ఆటలు కంపల్సరీ కావాలండి పిల్లలకి. ఓ పరిగెడతారు, ఆడతారు, షటిల్ ఆడతారు, క్రికెట్లు ఆడతారు, రన్ మా వాడు కుంటే ఆట అనమాట. ఒక కాలు ఎత్తి ఒక కాలుతో జంప్ చేసుకుంటూ అవుట్ చేయడం, కళ్ళ గంతలు గట్టగా ఆడడం. ఏమండి క్రికెట్లును ఇవే కాదండి, పిల్లల చేత మీరు కొంతమంది తల్లులు రోజు సాయంత్రం అపార్ట్మెంట్ అయితే కిందకి దిగి పిల్లలకి కళ్ళకు గుడ్డ కట్టి ఆడించడం, వాడు ముట్టుకోవడం అంటారు. అలాగా ఖో ఖో అని ఆడతాము, కో ఆట ఆడతాము. ఇలా ఆటలు మన పాత ఆటలు ఆడండి, బాడీకి ఎంత ఎక్సర్సైజో చూసారు. చుట్టూ రౌండ్గా నా ఐదుగురు ఉంటే ఐదుగురు పిల్లలు, నలుగురు కూర్చోబెట్టు, ఐదుగురు కూర్చోబెట్టి ఆరో పిల్లడు ఒక టవల్ పట్టుకుని చుట్టూ తిరుగుతూను ఎవరి దగ్గర వేస్తాడు. అది ఎవరి దగ్గర ఉందో తెలుసుకోవాలి. వాళ్ళు తెలుసుకున్నారా ఓకే, తెలుసుకోకపోతే వెనక కొట్టడం అంటే ఇలా వంగుని లేచి కూర్చొని లేచి చేస్తారు కదా, అది ఎంత ఎక్సర్సైజ్ అండి పిల్లలకి.
చాలా ఎక్సర్సైజ్ కంపల్సరీగా ఈ వీడియో చూసిన ప్రతి తల్లిదండ్రులు పిల్లలు ముందు నుంచి పిల్లలు హెల్తీగా ఉండాలంటే వన్ అవర్ గ్యారంటీగా సాయంత్రం ఏది మీ ఇష్టం, మీ వాళ్ళ హోంవర్క్స్ వాళ్ళ స్కూల్ టైమింగ్స్ బట్టి ఆడించండి. ఎంతసేపు చదువో చదువు అంటే వాళ్ళకి రావాల్సిన ర్యాంక్ వాళ్ళ బుర్రలో ఎంత ఉందో, అరగంట చదివినా ఎంత ఎక్కుతుందో, గంట చదివినా అంత ఎక్కుతుంది. గంట సేపు పుస్తకాలు పట్టుకుని చదివించడం కాదు, ఆట కంపల్సరీ కావాలండి పిల్లలకి. అయితే పెద్దవాళ్ళకి వ్యాయామం ఏంటంటే వాకింగ్. మా లాంటి వాళ్ళు వాకింగ్ తప్ప ఏమి చేయలేము. యోగా చేయగలిగిన మహా అదృష్టవంతులు అంటే మహా ఆనందం అండి. యోగా వల్ల చాలా లాభాలు. నేను కొన్నాళ్ళు యోగా చేశాను కాబట్టి చెప్తున్నాను. యోగా చెయ్యొచ్చు, ఎక్సర్సైజ్ చేయొచ్చు, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయొచ్చు, రకరకాల. ఇంకా కొంతమంది ఓపికండి కాళ్ళు నొప్పులు అవి అయితే చక్కగా టీవీలోనే మ్యూజిక్ ఏదో పెట్టుకోండి, తలుపులన్నీ వేసుకోండి, ఎవరు చూడకూడదు సిగ్గంటే డ్యాన్సులు చెయ్యండి. అది ఒక పెద్ద ఎక్సర్సైజ్. డ్యాన్సులు అంటే జంపింగ్లు అవి చేసేయక్కర్లేదు, ఆ టీవీలో వస్తాయి కదా మ్యూజిక్ పట్టి యోగా డ్యాన్సులాగా యోగా ఎక్సర్సైజులాగా చేస్తుంటారు కదా, అవి చెయ్యొచ్చు. ఏమన్నా చేసుకోవచ్చండి. చేస్తే మన హెల్త్ బాగుంటుంది. అసలు ఈ వ్యాయామం చేయడం వల్ల ఎండార్ఫిన్లు అని అవి రిలీజ్ అవుతాయండి. వాటి వల్ల ఏంటంటే మనల్ని ఆనందంగా ఉంచుతాయి, చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఎంతో సంతోషంగా ఉంచుతాయి ఆ ఎండార్ఫిన్లు బయ రిలీజ్ అయ్యి మన బాడీలో ఎక్సర్సైజుల వల్ల. అప్పుడు ఏంటంటే మనకి డిప్రెషన్లోంచి బయటకు వచ్చేస్తాం. ఒకవేళ డిప్రెషన్ రాదు, వచ్చిందనుకోండి, ఇవి చేయడం వల్ల మీకు డిప్రెషన్ అనగానే ఇవి చెయ్యండి. ఇందులో పెద్దవాళ్ళు అయితేను పిల్లలు కూడా కొంచెంమంది డల్గా కూర్చుంటారు, వాళ్ళు కూడా వెంటనే వాళ్ళకి మంచి ఎక్సర్సైజ్ కానివ్వంటే ఏదో ఆట ఆడటము, వాళ్ళ పిల్లల ఫ్రెండ్స్ లేరు టైంకి, వాళ్ళ పిల్లలు డల్గా కూర్చుంటారు, మీ పేరెంట్స్ ఆడేయండి కూర్చొని, తల్లో తండ్రో ఆడండి. లేదా ఇంకా ఇంకా వాళ్ళ మైండ్ షార్ప్గా చెయ్యాలి పిల్లలకంటే ఏంటి తెలిసిన పచ్చీసాట్లు, అష్టాచమ్మాలు ఇవి ఆడండి. వాళ్ళకి మ్యాథ్స్ అంటే లెక్కలు బాగా తెలుస్తాయి, ఎంత బాగా ఆడతారు, ఎంత హుషారుగా ఉంటుంది. తర్వాత ఏంటిది ఇది పరమపద సోపానం అని నిచ్చెన పాములు ఎక్కుతారు, అది ఆడించండి. దానివల్ల పిల్లలకి ఎంత లాభం ఉంటుందంటేనండి, ఓటమి వస్తే అంగీకరించండి. ఈ ఆటలు ముఖ్యంగా ఇవన్నీ ఏంటంటే ఈ చిన్న చిన్న ఆటలను ఓటమిని మనస్ఫూర్తిగా అంగీకరించడం నేర్చుకుంటారు. లేదంటే వాళ్ళు ఓటమిని అంగీకరించలేరు, కుళ్ళిపోతారు, బా నేను ఓడిపోయాను, నేను ఓడి అంటే స్కూల్లో క్లాసుల్లోనే అక్కడను. అదే కనుక ఇది చేస్తే కనుక ఓటమిని అంగీకరించి వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళినా బయటకు వచ్చేస్తారు, అసలు డిప్రెషన్లోకి వెళ్ళరు. అవన్నీ ఇప్పుడు వాడిని ఇప్పుడు మన ఇంట్లో ఆడుతూ ఉంటాము, ఒకసారి వాడు గెలుస్తారు, ఒకసారి నేను గెలుస్తాను, ఒకసారి ఇంకో నాన్న గెలుస్తాను, ఒకసారి చెల్లి గెలుస్తుంది. ఆహా ఒకసారి అయినప్పుడు మనం చెప్పొచ్చు, ఓడిపోయాను మొహం పెట్టుకుంటే నువ్వు గెలిచావు కదా మరి మేము గెలవక్కర్లేదు ఏమంటే అందరూ గెలవాలి అలాగని ఏదో నచ్చ చెప్పామనుకోండి. ఇదే మెంటాలిటీ స్కూల్కి వెళ్ళిన వాళ్ళకి అలవాటు అయిపోతుంది. చక్కగా అక్కడ కూడాను ఫ్రెండ్లీగా ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్ళరు. ఒక వెళ్ళినా వెళ్ళినా ఇలా మీరు ఆటలు ఇది చేసి వాళ్ళ మైండ్ సెట్ మార్చిస్తే డిప్రెషన్ నుంచి బయటకు వస్తారు. అదే పెద్దవాళ్ళకి ఎక్సర్సైజులు అండి, చెప్పాను కదా, అది రిలీజ్ అయిందనుకోండి మనకి ఎండార్ఫిన్లు రిలీజ్ అయితే చాలా సంతోషంగాను డిప్రెషన్ నుంచి బయటికి వస్తాం. ప్రతి ఒక్కళ్ళు ఇది పాటించండి. నిజంగా అంటే ఏమీ చెప్పాను కదా ఇదివరకు కూడా చెప్పాను, ఏమీ లేకపోతే మీకు ఎక్కడ లేదంటే హాయిగా మీ అపార్ట్మెంట్ కింద కారిడార్లో దిగి నడుస్తుండండి, ఎంతమందో కనిపిస్తూ ఉంటారు, వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు, మీ ఎక్సర్సైజు అవుతుంది. కారిడార్లో బయటకి లేకపోతే రోడ్డు ఎక్కి నడవండి, ఎంతమందో తెలుస్తారు. ఆ మెల్లిగా వాక్ చేయండి, నడవలేని వాళ్ళు చేస్తే ఎంతమందో కలిసి ఈ ఎండార్ఫిన్లు రిలీజ్ అయ్యి అనుకోండి మనకు ఆనందంగా ఉంటుంది. బయట వాళ్ళతో మాట్లాడితే మనసుకు ఆహ్లా ఆహ్లాదకరంగా సంతోషంగా ఉండి డిప్రెషన్ నుంచి బయటకు వస్తాం. తర్వాత నవ్వడం, ఎంత నవ్వితే అంత హాయిగా ఉంటుందండి ఎవరికైనాను, వాళ్ళకే కాదు వీళ్ళకే కాదు మనకే కాదు. ఎంత నవ్వాలో అంటే అలాగనే ఎలా వెర్రి నవ్వులు కాదు, మనస్ఫూర్తిగా మనసులోంచి రావాలి. ఆ మనసులోంచి వచ్చిందనుకోండి ఆ ఆనందమే వేరుగా ఉంటుంది చూడండి. నా మన వాళ్ళు, మనకు కావాల్సిన వాళ్ళు, మన మన కొలీగ్స్ లేదా మన ఫ్రెండ్స్ లేదా మన మన పిల్లలతోటే, మన ఎవరిదాకా ఎందుకు మన పిల్లలతో కూడా మనం మనస్ఫూర్తిగా మనం పెద్దవాళ్ళము అని గౌరవం పోకుండా పిల్లలతో పిల్లల్లాగా అయిపోయి వాళ్ళు ఏది చెప్తే వాళ్ళని వాదించకుండా వాళ్ళతోటి ఓకే మా పిల్లలు అని చెప్తే వాళ్ళు ఏవో జోకులు వేస్తూ ఉంటారు, నవ్వు వాళ్ళతో నవ్వుతూ ఉండాలి. ఏమిట్రా చెత్త జోకులు, ఏమిట్రా ఇలా మాట్లాడుతున్నావు, డిగ్నిఫైడ్గా ఉండు అని ఎవ్వరూ పిల్లలకి చెప్పకండి. వాళ్ళు ఎంత జోకులు వేస్తే వాళ్ళు అంత హెల్తీగా ఉంటారు. మన్ని హెల్తీగా ఉంచడానికి వాళ్ళు ఏ పిల్లలైనా పేరెంట్స్ని హెల్తీగా చూడాలని చూస్తారండి అంటారు. కానీ ఎక్కడో అత్తమా అత్తమామను చూడరు, తల్లిదండ్రులు చూడరు అని ఈ జనరేషన్లో ఇంకా అంత లేదండి, తగ్గిపోయింది పూర్తిగాను. చక్కగా చూస్తున్నారు ఇవాళ రేపు పిల్లలు అయితే ఎంత బాగా చూస్తున్నారో పేరెంట్స్ని. అంటే వాళ్ళు ఉద్యోగరీత్యా వాళ్ళు దూరం ఉంటే ఎప్పుడో వచ్చినప్పుడు కేర్ తీసుకుంటున్నారు, నాలుగు చేస్తున్నారు, లేదా మన తీసుకెళ్ళి మనం చేస్తున్నారు, ఇవన్నీ కామన్. కాబట్టి నవ్వడం, పిల్లలతో కూర్చొని పిల్లలతో సమానంగా కూర్చొని నవ్వడం. ముఖ్యంగా మనం భోజనాలు చేసేటప్పుడు అండి, డిన్నర్ లంచ్ ఏది చేసినా కూడా మనం బయట వాళ్ళ టాపిక్స్ మాట్లాడడం, లేకపోతే రాజకీయాలు మాట్లాడడం, లేకపోతే డబ్బుల గురించి చర్చలు రావడం, ఇవి కాకుండా మనం నవ్వుకుంటూను మనం నమ్మ అంటే మనకి ఇష్టమైనవి మనం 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 ఏం చేసుకున్నాం చిన్నప్పుడు జోక్స్ చెప్పుకోవడం, లేదంటే అప్పుడు ఎవరి మీదో జోక్ వేసి నవ్వుకోవడం, ఇలా చేసుకున్నాం అనుకోండి, తినే వంట శుభ్రంగా వంట పడుతుంది, మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా. కానీ అంటే మనం రోజు తింటే ఇంత ఇంతే తింటాం, ఎప్పుడో పిల్లలు వచ్చినప్పుడు కూర కడి తింటాం, మనకి హెల్దీగా ఉంటుందన్నమాట. ఎంత హాయిగా ఉంటుందో. అప్పుడు ఏంటంటే ఈ మనసుగా నవ్వి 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 ఉండడం వల్ల ఈ డిప్రెషన్ నుంచి బయటకు వస్తాం. ఎవరన్నా కొంచెం డల్గా ఉన్నారంటే, డిప్రెషన్లో ఉన్నారంటే వాళ్ళని నవ్వించడానికి జోక్స్ చెప్పండి, మీకు చేతనైతే వాళ్ళు నవ్వించడానికి ప్రయత్నం చేయండి. అది మనం వాళ్ళకి ఎంతో కోట్ల ఆస్తి ఇచ్చినట్టండి. కొంతమంది డిప్రెషన్లో ఉన్నప్పుడు పక్క వాళ్ళు తీసుకురావాలి బయటికి డిప్రెషన్ నుంచిను.
ఇప్పుడు మన ఫ్రెండ్ ఉంది, నా ఫ్రెండ్ ఉంది, ఆవిడ డిప్రెషన్లో ఉంది, కొంచెం బెంగగా ఉంది, ఆవిడ ఏం చెయ్యాలి? మన ఇంటికి పిలవాలి, లేదా మనం వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, లేదా మన ఇద్దరం షాపింగ్కి వెళ్దామా రా అనాలి. అలా వెళ్ళి మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో నవ్విస్తూ మాట్లాడుతూ ఏదో చేస్తూ ఉంటే కొంతవరకు తను ఏంటంటే ఆ ఉన్న డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. ఆ హెల్ప్ చేస్తానండి ఎవరికైనా మనం డిప్రెషన్లో బయటికి రావడానికి మంచి సలహాలు ఇవ్వడము, ఇలా ఏదైనా హెల్ప్ చేయడమో చేస్తే వాళ్ళు చాలా బాగా తొందరగా డిప్రెషన్లో బయటకు వచ్చి ఎంతో హ్యాపీగా ఉంటారండి. మనం ఇవ్వగలిగింది ఎవరికైనా ఇలాంటివే కదండి, గిఫ్ట్ లాగా ఇస్తే ఎంత మంచిది కదా. ఇది విన్ని విన్నాం కదా, డిప్రెషన్ నుంచి బయటికి రావాలంటే ఏం చెయ్యాలి. వాటితో పాటు కొంచెం ఆహార అలవాట్లు కూడా మార్చుకుందాం. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి, నెక్స్ట్ మరో వీడియోలో చెప్పుకుందాం. అయితే కొన్ని ఆహార అలవాట్లు కూడా చెప్పుకుందాం. ఏవి తింటే మనకి హెల్తీగా ఉంటాం, డిప్రెషన్ నుంచి తొందరగా బయటకు వస్తాము, అవి కూడా ఉన్నాయండి. ఆహార అలవాట్లు కూడా తీసుకుంటే కూడా మనలో చాలా మార్పు వస్తుంది, అవి కూడా తెలుసుకుందాం. వాల్నట్స్ అండి. వాల్నట్స్ తీసుకుంటే ఏంటంటే మెదడు చాలా ఆరోగ్యంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, మెదడు మెదడుని చాలా చురుగ్గా చేస్తుందిటండి వాల్నట్స్. వాల్నట్స్ కంపల్సరీగా రోజు కొన్ని, ఎక్కువ ఎక్కువ కాదు మరీను, కొన్ని వాల్నట్స్ మటు కంపల్సరీగా తీసుకోవాలి. పాలకూర పాలకూర తీసుకోవడం అంటే మెదడులో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మన డిప్రెషన్ ఉందనుకోండి తగ్గిపోతుంది. రక్త ప్రసరణ జరిగితే మనం యాక్టివ్గా ఉంటాం, దాంతో ఈ డిప్రెషన్ నుంచి బయటకు వస్తాం. బాదం పప్పు బాదం పప్పు ఏంటంటే పొడి చేసుకొని పాలలో కలుపుకొని తాగితే డిప్రెషన్ నుంచి చాలా తొందరగా బయటకు వస్తాం. బాదం బాదం పప్పు వల్ల చాలా లాభాలు ఉన్నాయి, తినమని చెప్తున్నారు. నీళ్ళలో నానబోసుకొని నానబెట్టి తొక్క వలిచి తినమంటున్నారు, ఇలా రకరకాలు. కానీ దానికన్నా బాదం పప్పు చక్కగా తెచ్చి లైట్గా వేడి చేసి, అంటే వెంటనే అది మనం మెత్త మెత్తగా అయిపోతుంది కాబట్టి, ముద్దగా అయిపోతుంది కాబట్టి కొంచెం వేడి చేసి పొడి చేసి రోజు పాలలో కలుపుకొని తాగితే డిప్రెషన్ నుంచి బయటకు వస్తాం, హెల్త్కి హెల్త్ ఉంటుంది, ఎంతో హాయిగా సంతోషంగా ఉంటాం. జీడిపప్పు కూడా అంటండి, నేను చదివినవి ఇవన్నీను, నాకేం సొంతం కాదు. జీడిపప్పు తిన్నా కూడా మన మైండ్ చాలా చురుగ్గా పనిచేస్తుంటా, హెల్త్కి చాలా ఉందట, డిప్రెషన్ నుంచి బయటకు వస్తుంటాయి. ఈ పై చెప్పినవన్నీ కూడానండి, కొన్ని చెప్పాను ఇవాళ. ఈ పై చెప్పినవన్నీ కూడా తిని పాటించి ఎలా ఉన్న డిప్రెషన్ నుండి బయటకు వచ్చేయడానికి ప్రయత్నాలు చెయ్యండి అందరూ. చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. తప్పకుండా మనం ఇవన్నీ ప్రయత్నం చేద్దాం. మీతో పాటు నేను కూడా ట్రై చేస్తాను, కొన్ని చేస్తున్నాను ఆల్రెడీ, చేసిన తర్వాత మీ దాకా వచ్చాను, చెప్తున్నాను. అలాగే మీరు కూడా చేయడం మొదలెట్టండి, చేసి డిప్రెషన్ నుంచి బయటికి రండి, బయటికి రావడానికి ప్రయత్నం చెయ్యండి, ఓకేనా? అయితే పదండి పొడుపు కథలోకి వెళ్దాం. విన్నారు కదా ఇప్పటిదాకా డిప్రెషన్ నుంచి బయటికి ఎలా రావాలి, డిప్రెషన్ నుంచి బయటికి రావాలంటే మంచి హెల్దీ ఆహారం ఏంటో చెప్పాను. ఇది అప్పటిదాకా విన్నారు కదా. మరి మరి పొడుపు కథలోకి వెళ్దాము. నేను నన్ను అడిగాను కదా, అందరినీ పైకి తీసుకెళ్తాను, నేను మటు కిందనే ఉంటాను. ఎవరు గెస్ట్ చేసి లేక చేయలేకపోతున్నారు. నిచ్చెన ఇవాళ పొడుపు కథ ఏంటంటే, నాకు కన్నులు చాలా ఉన్నాయి కానీ చూసేది రెండు కన్నులతోనే. మీకు తెలిసిన నేనెవరినో? మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, నాకు కన్నులు చాలా ఉన్నాయి కానీ నేను చూసేది రెండు కన్నులతోనే. నేనెవరో మీకు తెలిసిన? తెలిస్తే కామెంట్లో పెట్టండి జవాబు. అలాగే మొత్తం వీడియో కూడా స్కిప్ చేయకుండా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మళ్ళీ వీడియో చూడట్లేదు, దయచేసి చూసిన వాళ్ళు కామెంట్లు పెట్టండి. చూస్తున్నారు, కామెంట్లు పెట్టండి దయచేసి. ఓకేనా? Thank you, bye bye. అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సంక్రాంతి శుభాకాంక్షలు.